హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP వాలంటీర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. వాలంటీర్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే ఏపీలో వాలంటీర్ వ్యవస్థపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతున్న సమయంలో, అంటే వాలంటీర్ వ్యవస్థని ఉంచుతారా లేదా తీసివేస్తారా, లేదా వారికి 10,000 రూపాయల జీతం ఇచ్చి మరికొంత సమయం అయితే ఇవ్వడం జరుగుతుందా, అంటే వాలంటీర్ సేవలను కంటిన్యూ చేస్తారనే ఈ యొక్క అనుమానాలు రేకెత్తిస్తున్న సమయంలో అయితే కనుక ఏపీ ప్రభుత్వం ఇప్పుడు వాలంటీర్లకు సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో దయచేసి అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. విషయం చూస్తే ఏపీలో వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపుపై ఇంకా ఒక పక్క సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. అయితే ఎన్నికల హామీలో భాగంగా వాలంటీర్ వ్యవస్థను అయితే ఎట్టి పరిస్థితుల్లో తీసివేయము, కొనసాగిస్తాము అని చెప్పారు. అదేవిధంగా 10,000 రూపాయలు అయితే జీతం 10,000 రూపాయలు అయితే కనుక పెంచి వారి సేవలను అయితే కంటిన్యూ చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే కనుక కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఎన్నికల తరువాత మొదటి నెలలో అయితే వాలంటీర్ల వ్యవస్థ లేకుండానే పెన్షన్ పంపిణీ చేశారు. ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థ చూసినట్లయితే పెన్షన్ పంపిణీలో కీలక పాత్ర వాలంటీర్ వ్యవస్థ అయితే పోషించేది. ప్రతి నెల 1వ తారీఖునే ఈ పెన్షన్ పంపిణీలో వాలంటీర్ వ్యవస్థ అనేది కీలకంగా ఉండేది. అయితే కొంత ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్న కూటమి ప్రభుత్వం వాలంటీర్లు లేకపోయినప్పటికీ కూడా మేము పెన్షన్ పంపిణీ చేయగలము అనే ఉద్దేశం తెలియజేయడం కోసమే అయితే కనుక మొదటి నెలలో పెన్షన్ పంపిణీ చేస్తున్నట్టు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, అలాగే మరికొంతమంది ఆశా వర్కర్లు, అంగన్వాడీ ఈ వీళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులను ఉపయోగించుకుని అయితే పెన్షన్ పంపిణీ చేసింది. అయితే రెండో నెలలో వాలంటీర్లు కంటిన్యూ చేస్తారని అనుకున్నారు. అయితే రెండో నెలలో కూడా అంటే ఆగస్టు నెలలో కూడా వాలంటీర్ వ్యవస్థ లేకుండానే పెన్షన్ పంపిణీ అయితే 2 నెలలు పూర్తి చేయడం జరిగింది. అయితే ఇప్పుడు వాలంటీర్ కొనసాగింపు పైన ప్రభుత్వం కొత్త ఆలోచనలు చేస్తున్నట్లు చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే వాలంటీర్ వ్యవస్థను ఉంచుతారా తీసేస్తారా అనే సమయంలో ఈ సమయంలో అయితే వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఏంటి అని చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్లు పథకాలు లేదా ఈ ప్రజలకు సంబంధించే నిర్ణయాలు ఇవన్నీ కూడా వాళ్ళకి ప్రజలకు అందించేందుకు, అంటే కొత్త పథకాలు ఏం పెడుతున్నారు, ఏమేమి అర్హతలు ఇవన్నీ కూడా అందించేందుకు చాలా వరకు కూడా వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ గ్రూపులు అయితే కనుక నిర్వహించడం జరిగింది. వాలంటీర్కి సంబంధించి చాలా వరకు గ్రూపులు అయితే కనుక స్టార్ట్ చేశారు. తమ క్లస్టర్ పరిధిలో లబ్ధిదారులతో అయితే కనుక ఈ గ్రూపులు అయితే నిర్వహించారు. అంటే గ్రూప్ పెట్టడం, ఏదైనా సమాచారం ఉంటే ఆ గ్రూప్ ద్వారా ప్రజలకు అందరికీ తెలియచేస్తుండేవారు. అయితే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. వాలంటీర్ నిర్వహించిన అన్ని గ్రూపులను కూడా వెంటనే తొలగించాలని చెప్పేసి, అంటే వారు స్టార్ట్ చేసిన ఈ గ్రూపులన్నీ, టెలిగ్రామ్ గ్రూపులు కానీ వాట్సాప్ గ్రూపులు కానీ ఇవన్నిటినీ కూడా ఇమీడియట్గా తొలగించాలని గ్రామ వార్డు సచివాలయ శాఖకు సంబంధించి ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాలు కూడా ఇమీడియట్గా అమలయ్యేలోపు, అంటే ఈ రోజు సాయంత్రం లోపు మొత్తం గ్రూపులన్నీ కూడా తొలగించాలని చెప్పేసి మొత్తం గ్రూపులు డిలీట్ చేయాలి. ఆ డిలీట్ చేసిన గ్రూపుల వివరాలు కూడా మొత్తం అన్ని అప్డేట్ చేయాలని అయితే చెప్పారు. నిజానికి చూసుకున్నట్లయితే ఎన్నికల సమయంలో అంటే మార్చి 16వ తారీఖున ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం అయితే కనుక వాలంటీర్లకు అందించిన గత ప్రభుత్వం ఇచ్చిన మొబైల్ ఫోన్లు, సిమ్ కార్డులు ఇవన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ అయితే స్వాధీనం చేసుకుంది. ఎన్నికలు పూర్తయినా కూడా వాళ్ళు ఎవరికి కూడా తిరిగా మొబైల్ ఫోన్లు కానీ సిమ్ కార్డులు కానీ ఇవ్వలేదు. అయితే రాజీనామా చేసిన వాలంటీర్లు మినహాయించి మిగిలిన వాలంటీర్ల కొనసాగింపు విషయంలో ప్రభుత్వం పూర్తి స్థాయిలో స్పష్టత ఇంకా రాలేదని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఈ గ్రూపులన్నింటినీ కూడా తొలగించాలని చెప్పారు. ఇప్పుడు ఈ 7వ తారీఖున అయితే కనుక మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్లకు సంబంధించి నిర్ణయం తీసుకోబోతున్నారు. అంటే ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థను అయితే తీసివేయము, కొనసాగిస్తామని ఒక పక్క మంత్రులు చెబుతూ ఉన్నారు. దీనిపై నిర్ణయం తీసుకుంటామని. ఇక 7వ తారీఖున మీటింగ్ అయితే జరగబోతుంది కాబట్టి ప్రస్తుతం ఉన్న వాలంటీర్ సంఖ్య చూసుకున్నట్లయితే కనుక 1,50,000 54,000 దగ్గరగా ఉన్నారని అయితే చెప్తున్నారు. వీరందరి సేవలను కూడా తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే వాలంటీర్ల విద్యార్హత ఆధారంగా వారందరికీ కూడా ప్రత్యేకంగా స్కిల్ శిక్షణ ఇచ్చి వారికి ప్రత్యేకంగా ఉద్యోగాలు కూడా కల్పించే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే ఇందులో చాలామంది డిగ్రీలు చేసిన వాళ్ళు, పీజీలు చేసిన వాళ్ళు ఇలాగా ఉన్నారు. సో వారందరికీ సంబంధించి మరికొంత మంచి ఉద్యోగాలు వారికి ఇప్పించేలాగైతే ఏపీ ప్రభుత్వం భావిస్తుందని చెప్తున్నారు. మిగిలిన వారందరికీ కూడా ఒకవేళ 10,000 రూపాయల జీతం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం 10,000 జీతం అయితే ఇచ్చి మిగిలిన వారి సేవలను ఉపయోగించుకునే అవకాశం ఉందంటున్నారు. ఏది ఏమైనా ప్రస్తుతం గ్రూపులన్నింటినీ కూడా తొలగించాలన్నారు వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపులు. ఒకవేళ ప్రజలు ఎవరైనా గ్రూపుల్లో ఉన్నా బయటకు వచ్చామని చెప్తున్నారు. అలాగే 7వ తారీఖున జరిగే మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్లపై కీలక నిర్ణయం అయితే, అంటే వారిని కొనసాగించే నిర్ణయం అయితే తీసుకోబోతున్నారని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.